చేస్తాను అమ్మమ్మ?
ఈరోజు ఉప్మా చేస్తున్నా. చేసే విధానం నా స్టైల్.
నీ స్టైల్లో. ఏమేం కావాలి?
ఏమేమి వస్తువులు అంటే పచ్చిమిర్చి ఒక 4 లేక 5,
ఓకే.
కొంచెం చిన్న కొంచెం మెంతాకు, ఉల్లిగడ్డలు ఒక ఉల్లిపాయ, కొన్ని అల్లం ముక్కలు, కొత్తిమీర కొంచెం, ఒక చిన్న టమాటా, బొంబాయి రవ్వ.
టమాటా, ఇంకా సరే.
అంతేనా? చేసిన తర్వాత అయిపోయింది, అంతేనా? ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలా. గంజు కూడా పెట్టుకోవాలిగా.
<laughs> ఏం చేస్తాను అమ్మమ్మ?
రవ్వ ముందు కొంచెం వేంపుకోవాలా.
నెయ్యి వేసుకున్న లేదా?
తర్వాత వేద్దాం. వేంపి తీసి పక్కకు పెట్టుకొని తాలింపు వేసుకున్నప్పుడు నెయ్యి వేసుకోవాలి.
తర్వాత.
ఇప్పుడు కొంచెం రవ్వ వేంపుకున్నాం కదా, పక్కకు పెట్టుకోవాలి తీసి.
వేయించుకోవాలి.
ఇప్పుడు వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం గంజు పెట్టుకున్నాం కదా గిన్నె, నూనె పోసుకున్నాం తాలింపుకు.
ఇది నీ స్టైల్ ఉప్మానా అమ్మమ్మ?
ఇది నా స్టైల్ ఉప్మా.
ఎట్లుంటుంది?
బాగుంటుంది.
నువ్వు ఇంకేమేమి స్పెషల్స్ చేస్తావు?
కిచడి ఇంకా ఉన్నాయి చేయాలనుకుంటే బాగా. చూడు,
ఇప్పుడు ఏమి వేస్తాను?
ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది ఉప్మాలో. కాగింది కదా, నూనె కాగిన తర్వాత కొన్ని శనగపప్పు వేసుకుందాం.
శనగపప్పు.
తర్వాత ఆవాలు, జీలకర్ర కొన్ని.
తర్వాత
ఇవి కొంచెం వేగిన తర్వాత అల్లము, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ ఇందులో వేసుకోవాలి. నూనె ఎక్కువైందా? ఉల్లిగడ్డలు, ఉల్లిపాయలు వేసుకుందాం.
అన్నీ వేసుకోవాలి.
అన్నీ ఉల్లిపాయలు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి అన్నీ వేసుకోవాలి. మెంతికూర తరిగి పెట్టుకున్నవన్నీ ఇందులో వేసేసుకోవాలి.
ఒక టమాటా కూడా వేసుకుంటే బాగుంటుంది.
ఉప్మా ఇట్లా వేసుకుంటే బాగుంటుంది.
టమాటా కూడా వేసి అన్నీ బాగా వేగిన తర్వాత వాటర్ కొత్తిమీర కూడా తీసి పెట్టుకొని వాటర్ పోయక ముందు కొంచెం ఆకేసి వాటర్ పోసుకుంటే.
వాటర్ వేయకముందే కొత్తిమీర వేసుకోవాలా?
తాలింపులో వేసేసి కొంచెం వాటర్ పోయకముందు కొంచెం వేసుకొని వాటర్ పోసుకుంటే
బాగుంటుంది.
పచ్చిమిర్చి ఇప్పుడు కొంచెం టమాటా వేసుకుందాం.
అవన్నీ వేగిన తర్వాత
కొంచెం వాడిని వేసేసి ఇది అది బాగా వేగాలి దగ్గరికి.
కొత్తిమీర ఎప్పుడు వేస్తావు?
వాటర్ పోసే ముందు కొంచెం వేగినాక వేసేసి వాటర్ పోసే ముందు. తొందరగా కొంచెం.
ఏ టమాటా?
రెడ్ ఉండాలి.
రెడ్ ఉండాలి.
పండింది అయితే తొందరగా గ్రేవీ అవుతుంది. ఇది కొంచెం పచ్చిగా ఉంది టమాటా కదా. ఇక్కడ కొంచెం కొత్తిమీర కొంచెం వేసుకుందాం.
వేగిన తర్వాత.
అవి కొంచెం వేగిన, ఎందుకంటే ముందుగా వేస్తే మాడిపోతుంది కదా. కొంచెం వేసేసుకొని కొంచెం ఇది అక్కడ మగ్గినాక కొంచెం అంతా వాటర్ పోసుకుందాం.
వాటర్ అయ్యా.
వాటర్ పోసుకుందాం. ఒకటి రవ్వ కదా, మూడు పోసుకోవాలి.
ఇట్లా వేసుకుంటే మంచి ఉప్మా తినచ్చు.
బాగుంటుంది, రుచిగా ఉంటుంది కొంచెం. ఒకటి గ్లాసు పోసాం కదా రవ్వ, మూడు పోసుకుందాం.
ఒక గ్లాస్ రవ్వకి 3 గ్లాసుల నీళ్ళు.
మూడు. ఒకటి పోసాం కదా, ఇప్పుడు రెండు.
మూడు.
మూడు వేసాను కదా. కొంచెం రవ్వ ఎగస్ట్రా పోసాను కదా, దానికి కొంచెం ఇంకొంచెం వాటర్ పోసుకుందాం.
Half glass.
Half glass పోసుకుంటే సరే. కొంచెం ఉప్పు వేసేసుకోవాలి.
ఉప్పు ఎంత పడుతుంది?
ఉప్పు అందాజ వేసుకుందాం, మనకి తగినంత వేసుకుందాం.
అంతే.
ఒకవేళ మసిలేటప్పుడు కొంచెం చూసుకొని కూడా మళ్ళీ వేసుకోవచ్చు. కొంచెం ఇప్పుడు వంట వేసుకుంటాం. ఇప్పుడు వాటర్ పోసాము కదా, ఇది కొంచెం బాగా మరిగినాక ఈ ఎంపుకున్న రవ్వ పోసుకోవాలి.
మూత పెట్టుకో.
అప్పుడు
ఇంకా నువ్వేమేం స్పెషల్ చేస్తావు అమ్మమ్మ?
ఇంకా ఉన్నాయి చేసేటివి, బాగానే చేసుకోవచ్చు. ఇంకా
మరి నా సబ్స్క్రైబర్స్కి ఎప్పుడు చూపిస్తావు? ఎప్పుడు చేస్తావు? అమ్మమ్మ ఫుల్ వెరైటీస్ చేస్తుంది.
వేరే ఒకసారి టైం దొరికినప్పుడు.
సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
అట్లనా? నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు,
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి.
అంటే షేర్ చేయండి. మసులుతుంది కదా వాటర్, ఇప్పుడు రవ్వ పోసేసుకుందాం. ఇలా సన్నగా పోసుకుంటూ కలపాలి.
రవ్వ వేసుకోవాలి.
ఒకేసారి పోస్తే గడ్డ కడతాయి కాబట్టి ఇలా పోసుకుంటూ కలపాలి.
ఒకేసారి పోస్తే గడ్డ కడుతుంది.
ఒకదానికి ఇట్లా పోసుకుంటూ ఉంటే
కలుపుకుంటూ ఉండాలి.
కలుపుకుంటూ ఉండాలి. అది దగ్గరకు వచ్చేదాకా కలిపితే కలిపేసేసి
ఇక దగ్గరకు వచ్చినాక బంద్ చేయాలా?
దగ్గరకు వచ్చినాక ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది.
అయిపోద్ది. ఇప్పుడు అయిందా?
ఇప్పుడు అయిపోయినట్టుగా అది దగ్గరకు వచ్చేస్తుంది.
స్టవ్ ఆఫ్ చేసేస్తే అయిపోతుంది.
స్టవ్ ఆఫ్ చేస్తే.
అంతే.
అంతే.